నా పేరు వెంకటయ్య. మాది బాపట్ల జిల్లాలోని ఒక గ్రామం. మేం వ్యవసాయం ద్వారా జీవనోపాధి సాగిస్తూ ఉంటాం. మాకు మరియు మా పరిసర గ్రామాల్లో తరచుగా వ్యవసాయ యంత్రాల అవసరం ఎక్కువగా ఉండేది. కానీ మా చుట్టుపక్కల ఎక్కడా లభ్యత ఉండేది కాదు. అవసరమైతే పట్టణాలకు వెళ్లి అద్దెకు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అదృష్టం కొద్దీ ఒకవేళ యంత్రాలు లభించినా వాటికి చెల్లించాల్సిన అద్దె చాలా ఎక్కువగా ఉండేది. దిక్కుతోచని పరిస్థితుల్లో ఒక్కోసారి పంట చేజారిపోయేది. ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో ఉండేవాళ్లం. కానీ ఇప్పుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పరిస్థితులు చాలా మారిపోయాయి. వ్యవసాయ యంత్రాల కొరతను అధిగమించేందుకు మా ప్రీతమ నేత జగనన్న ysr yantra seva pathakam అనే పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన దాదాపు పదివేల ఏడు వందల యాభై కమ్యూనిటీ రిక్రూట్మెంట్ కేంద్రాల ద్వారా మన జగనన్న ప్రభుత్వం రైతులకు అవసరమైన ట్రాక్టర్లు, కంబైన్ హార్వెస్టర్లను, ఇంకా ఇతర పరికరాలను అద్దె ప్రాతిపదికన అందిస్తోంది. దీని ద్వారా మాకు బయటతో పోల్చుకుంటే నలభై శాతం మేర లబ్ధి పొందుతున్నాం. జగనన్న ఆరంభించిన ఈ పథకం రైతుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా రైతులకు ఎటువంటి కష్టం వచ్చినా జగనన్న ప్రభుత్వం అండగా ఉంటుంది అన్న భరోసా మాకు కల్పించారు.